నాడపడ్డం వల్లే దయచేసి అలాంటి మాటలు పాపకి ఏమైందో చూడండి పాపకు న్యూమోనియా వచ్చిందని నా అనుమానం పాపకు తలంటూ స్నానం చేయించారా అవునండి ఉదయం నలుగు పెట్టి స్నానం చేయించాను అదే కారణం అయి ఉంటుంది పాతకాలం స్నానాలు ఇప్పుడు పిల్లలకు పడవు ఊపిరి కూడా కష్టంగా లాగుతుంది ఇంత చిన్న వయసులో న్యూనియా వస్తే ఏమవుతుందో చెప్పడం కష్టం ఇంజెక్షన్ ఇచ్చాను మరో రెండు మూడు గంటల్లో గుణం కనపడవచ్చు ఒకవేళ గుణం కనపడకపోతే డాక్టర్ అలా అనుకండి డాక్టర్ పాపకి ఏం జరగడానికి వీల్లేదు పాపకి ఏదైనా జరిగితే నేను బ్రతకలేను చూడండి లక్ష్మి గారు దేవుడంటే గుళ్ళో బండరాయి కాదు మనుషుల్లో ఉండే మంచితనమే దేవుడు మీ మంచితనం త్యాగం ఊరికి పో అంతా సవ్యంగా జరుగుతుందనే ఆశిద్దాం వస్తానండి లక్ష్మి పెద్దదానివి నువ్వే ఇలా దిగులు ఎలా చిన్నపిల్ల లలిత మరీ దిగులు పడిపోదు వెళ్ళి లలితకి చెప్పు ఇప్పుడు ఆ తాతపావం కళ్ళు నీ బిడ్డ మీద పడ్డాయి అది తాగించేది పాలు కాదు విషం నా కడుపున పుట్టి నన్నే బయటకు పోమంటావా అది దేవత నేను దయ్యమా వెళ్తానే వెళ్తాను ఆ దిక్కుమల్ చేతిలో నీ బిడ్డను పెట్టు ఆ దయ్యో నీ బిడ్డ ప్రాణం తీసేదాకా వదంతుంది నీ బిడ్డకు జబ్బు చేసి కళ్ళు తేలేస్తే అప్పుడు నా మాట నీకు అర్థం అవుతాయి నీ బిడ్డ చావు బతుకులో పడి ఏ మందు మాకు పని చేయక గుట్టుకమంటే నీ నెత్తికెక్కిన కళ్ళు అప్పుడు ఇవ్వండి దేనికమ్మా నాతో పుట్టింటికి తీసుకెళ్తాను లలిత నీకన్నా పిచ్చి పట్టిందా ఈ పరిస్థితిలో పాపం తీసుకెళ్తావా అవును ఇక్కడుంటే పాప బ్రతకదని నా భయం విజయ్ ఆగు లలిత చెప్పిన మాట నిజం పాపం తీసుకెళ్ళమ్మా వెంటనే తీసుకెళ్ళి రోజున డాక్టర్ ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చింది ప్రమాదకరం అని కూడా చెప్పింది ఇలాంటి పరిస్థితిలో విజయ్ నా మాట విను చిక్కుడుంటే పాపకు నయం అవదని అపనమ్మకం కలిగిన తర్వాత తీసుకెళ్లడమే మంచిది తీసుకెళ్ళి వెళ్తా తీసుకెళ్ళు విజయ్ ఒక్కతే వెళ్తా మంచిది కాదు నువ్వు కూడా వెళ్ళు అన్నయ్య నేను చెప్తున్నాను వెళ్ళు లక్ష్మి దేవుడు కొంప మునిగింది పాప అక్కడ ఉంచొద్దని కుయో మొర్రో అని మొత్తుకున్నాను నా మాట విన్నావు కాదు పోనీలే ఇప్పటికైనా కళ్ళు తెరిచా అంతే చాలు నీ బందా బెట నీ గొడవ ఎప్పుడు నాకు కానీ నువ్వు కసే పాపు రే నువ్వు అలాగే సరైన మందులే వాడారు పాపకి ఇంకేం భయం లేదు గందే అక్కడికి వెళ్ళాక ఈ కంటిన్యూ చేయండి ఇక్కడికి వెళ్ళదు ఇక్కడే ఉంటారు రేపు కూడా ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి చాలా సంతోషం చల్లటి వర్త తెచ్చావు పాప దగ్గర నువ్వు తోడుగా ఉంటావు నీ వదని చెప్పిందే నిజం ఈ సమయంలో నువ్వు అక్కడ ఉండటమే మంచిది వెళ్ళి డుతున్నారాహ సమిషి వ్యవసాయమే ఇక నీ పొలం ఏంటి నా పొలం ఏంటి శేఖరం శేఖరంబాబు గారు ఇవాళ నీ పొలం ఏంటి నా పొలం ఏంటి అన్నాడు రేపు నీ ఏంటి నా భేళవేంటి అంటాడు ఊరుకుంటారా హే ఏంటో మాట్లాడుతున్నావు శేఖరంబాబు అంతా మాట్లాడతావా చూస్తారంటే బక్రా అవును నన్ను అవసరం ఏం చేయమంటారండి లేకపోతే నాకు పేలిపోద్ది దేశ రాజకీయాలే మామూలే కదా వినపడద్ది ఎన్న వాళ్ళు తప్పించి తిరుగుతారండి శాఖ బాబు దిగు వాళ్ళని వాళ్ళు ఊరుకోరు అవును రో శాఖ బాబు దేవుడే వాళ్ళు అతని మీద ఏగనేమో నేను దోమ కూడా ఇదేంటండి ప్లేట్ ఇలా మార్చేశారు మార్చకపోతే నాకు పేలిపోద్ది ఈ సమిష్టి వ్యవసాయంలో నా భూమి కూడా ఆ పెద్ద మనుషులు చెప్పి రమణ ఇదే కుటుంబ రాజకీయం ఆడబోతున్నా ఎవరు మేం కాదు అవునులే చాలా సంతోషం కనుక నీ పొలం కూడా సహకార వ్యవసాయంలో కలపడానికి నువ్వు ఊరంతా ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోవాలనుకున్నావు అదేం లేదండి ఇన్నాళ్ళు ఉలిపి కట్టెలా బతికాను ఇప్పుడు ఊరందరితో కలిసి బతుకుదామని ఏదైతేనే మంచి నిర్ణయం తీసుకున్నావు అభినందిస్తున్నాను అభినందనలతో పాటు దీని మీద మీ ప్రెసిడెంట్ గారితో సంతకం పెట్టించాలి ఏమిటండి ఇది నా పొలం సరిహద్దులు తెలిపే ప్లాన్ అండి హద్దులో చెరిపేస్తుండే సరిహద్దులతో అంత మాట అనకండి రేపు నేను హరి అన్న అనుకోండి ఎంత షాప్ ఉన్నది నేను అయిపోవచ్చు పేరగా వస్తే దొబ్బేద్దామని అసలు అనుకోండి లేకపోతే ఆస్తిపడాలి రా నష్టం అదే నా కూతురు నా పొలం సరిహద్దులు తెలియాలంటే మరి ప్లానే కదా ఆధారం సహకార వ్యవసాయంలో తెలియాల్సిన అవసరం ఉంది మేలెంచమన్నారండి రేపు ఈ సహకార వ్యవసాయం దెబ్బతిని ఎవరికి వాళ్ళు విడిపోదాం అనుకుంటే సరిహద్దులు ఎలా తెలుస్తాయి అందుకని కాదండి ఎవరికైనా సరిహద్దులు తెలిపే ప్లాను గీసి సంతకం పెట్టించుకోవడం వల్ల నష్టం లేదు కదా ఏమంటారు అవును ఇంతవరకు నాకు ఈ ఆలోచన తట్టలేదు ప్లాన్ల మీద సంతకాలు పెట్టుకోవడం అందరికీ మంచిది ఈ విషయం సేకరణతో మాట్లాడి అన్ని ఏర్పాటు చేస్తా మంచి సలహా ఇచ్చావు వస్తా గురుగారే నన్ను ఒకసారి ఇంకోసారి హాయ్ బాబాయ్ నేను గురుగారు మీరేంటి మంచి సలహా ఇవ్వటం ఏంటండి అసలు విషయం చెప్తే గుండెకి చేస్తావు ఏంటి బాబు అవునరా ఈ మంచి సలహా వెనకాల ఓ కల్తీ ఆలోచన కూడా ఉంది నేను సహకార వ్యవసాయంలో నా పొలాన్ని కలుపుతున్నాను అన్నానంటే ఇన్నాళ్ళు ఉమ్మడిగా ఉన్న నా అల్లుడాస్తిని రెండుగా అన్నమాట మీరు ఏమైనా చేయగలరేమో గానీ రామలక్ష్మణ్ లాంటి శేఖర్ బాబుని విజయబాబుని చచ్చిన పడగట్లేదు సహకార వ్యవసాయంలో చేర్చబోయే తన భూమి సరిహద్దుని తెలపమంటూ రాసిన ఈ ఉత్తరంలో స్వయంగా మా అల్లుడే సంతకం పెట్టాడు అయ్యో నువ్వు సామాన్యుడు కాదు నాయన హత్య చేయించి అది ఆత్మహత్య ఈజీగా తెప్పించగలవు దీన్నే కుటుంబ రాజకీయం అంటారా నువ్వు సరిగ్గా నిలబడు నీకు అవసరం లేదు సరేనయ్యా రేపు నీ కూతురు నా పొలం సరిహద్దులు ఏంటి అని అడిగితే ఏం చెబుతా అన్న ఈ సెంటిమెంట్ పాయింట్ తో మా అల్లుని పడగొట్టి ఈ కాగితం మీద సంతకం పెట్టించా ఇప్పుడు చూడు ఈ కాగితాన్ని అడ్డం పెట్టుకుని ఆ శేఖరగాన్ని గాలి పట్టం ఆడించినట్టు ఆడించి నా కక్ష తీర్చుకుంటా రామ లాంటి అన్నదమ్ముల్ని విడదీస్తా అయ్య బాబోయ్ మీరు రావణాసురుడు అన్నమాట కాదు నువ్వు ఆంజనేయుడు అన్నమాట సంపుత